హాయ్ అండి, welcome to our channel. ఈ రోజైతే నేను మన ఛానల్లో గోంగూర ఎండ్రాయిలు కర్రీ చేయబోతున్నాను. సో మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామా మరి?
గోంగూర ఎండు రొయ్యలు కూరలోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇప్పుడు రెండు కట్టల gongura శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలానే పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఇంకా వంద గ్రాముల ఎండు రొయ్యలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలానే కరివేపాకు. ఇప్పుడైతే మనం gonguraను అయితే ఉడకపెట్టాలి. దానికోసమైతే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే gongura ఉడకపెట్టాలి కదా. మరి ముందుగా శుభ్రం చేసుకున్న gonguraను అయితే ఈ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా మనం ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి అయితే ఇలా ఇందులోనే వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసి ఉడకపెట్టుకోవాలన్నమాట. దీనికైతే మూత పెట్టుకోవాలి ఫస్ట్లీ, ఎందుకంటే ఆవిరి అనేది బయటకు పోకుండా ఉంటుంది, బాగా ఉడుకుతుంది. ఇదైతే దగ్గర దగ్గరగా పది పదిహేను నిమిషాలు అయితే ఉడికించాలండి. అలానే బాగా ఉడుకుతుందనమాట. మధ్య మధ్యలో తీసి కలుపుకోవచ్చు మనము. ఇప్పుడైతే ఇలా ఉడికిన gonguraలో రెండు స్పూన్ల సాల్ట్ని అయితే వేస్తున్నాను. మీరైతే కల్లుప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఇంకా వంద గ్రాములు ఎండ్రాయిలను అయితే తీసుకోవాలని చెప్పాను కదా, వాటిని అయితే ఇలా వేడి నీళ్ళు అయితే శుభ్రం చేసుకోవాలి. అలా చేయటం వల్ల వీటికి ఉన్న ఇసుక ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే పోతుందనమాట. ఇలా శుభ్రం చేసిన ఎండు రొయ్యల్ని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల ఈ ఎండు రొయ్యలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం రైస్లో కలుపుకొని తిన్నప్పుడైతే చాలా టేస్టీగా కూడా అనిపిస్తాయి. నేనైతే ఎప్పుడూ కూడా ఇలానే చేస్తానండి. ఇంకా gonguraను అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. మిక్సీలో వేసినప్పుడు మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా అయితే చేసుకోవాలన్నమాట. లేదంటే మన దగ్గర పప్పు గుర్తు ఉంటుంది కదా, సో దాంతోనైనా మెదుపుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఈ రకంగా అయితే మిక్సీ పట్టానండి. మరి పేస్ట్లా కూడా ఏమీ లేదు. ఇప్పుడైతే మనం స్టవ్ మీద కడాయిని అయితే పెట్టుకోవాలి. అందులోని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి వచ్చి ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అలా వేస్తేనే టేస్టీగా కూడా ఉంటుందండి కర్రీ అనేది. ఇంకా ఇందులో మనం పోపు దినుసులు అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అంటే ఒక ఆనియన్ తీసుకున్నాం కదా, ఆనియన్ కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా మగ్గనివ్వాలి, ఎందుకంటే ఎండు రొయ్యలకి అన్నిటికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టాలి కదా. సో అలా అన్నీ మగ్గిన తరువాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ gonguraను అయితే ఇందులో కలి వేసి కలిపి బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలిపిన తర్వాత దీనిని మళ్ళీ కొంతసేపు అయితే ఉడికించాలండి. అలా ఉడికించడానికి మళ్ళీ దీని మీద అయితే మూత పెట్టాలి. ఇలా మూత పెట్టిన ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే తీసి చూస్తే చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో gongura అని చెప్పేసి. ఇంకా నా gongura ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే నేను వేరొక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా gongura ఎండు రొయ్యలు చేసుకున్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఎప్పుడైతే ఇలానే చేస్తాను. ఇంకా ఇప్పుడు దీని మీద అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా దీని టేస్ట్ అయితే అమోఘమనే చెప్పాలి. ఒక్కసారి నా స్టైల్లో ఈ gongura ఎండు రొయ్యల కర్రీ అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.